నెల్లూరు జిల్లా వింజమూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ ఆఫీస్ ప్రాంగణంలో సీపీఎం నాయకులు ప్రజా సమస్యలపై ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. తహసీల్దార్కి ప్రజా సమస్యలపై వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సీపీఎం మండల కన్వీనర్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి ప్రజలపై పెనుభారాలు మోపుతున్నాయని మండిపడ్డారు. ధరల పెరుగుదలకు హద్దు అదుపు లేకుండా పెరగడంతో సామాన్య మధ్యతరగతి ప్రజల జీవితాలు దుర్భరంగా మారుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వీటికి వ్యతిరేకంగా సిపిఐ కేంద్ర కమిటీ పిలుపుతో కలెక్టరేట్, తహసీల్దార్ ఆఫీసుల ఎదుట ధర్నా నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల అధ్యక్షులు తిరుపతయ్య, చిన్న భవన నిర్మాణ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
భాస్కర్ రెడ్డి, వింజమూరు సిపిఎం మండల కన్వీనర్ని. ఈరోజు ఈ ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి రావడానికి ముఖ్య కారణం, మన రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలని అమలు చేస్తానని చెప్పిందో, ఆ అమలు చేసే విధానంలో ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా డూప్లికేట్ మాటలు స్టార్ట్ చేసింది. దాని మీద ప్రజల మీద వేసేటువంటి భారాలన్నీ కూడా తగ్గించాలనేటువంటి విధానంలో మా స్టేట్ కమిటీ కానీ మా సెంట్రల్ కమిటీ కానీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ఈరోజు పద్నాలుగో తారీఖు వరకు కూడా అన్ని ఏరియాల్లో కరపత్రాలు పంచడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకొని ఈరోజు పద్నాలుగో తారీఖున ఎంఆర్ఓ ఆఫీస్ గారి దగ్గర అలాగే కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గర వినతిపత్రాలు అందించడం, నిరసన తెలియజేయడం ఈ కార్యక్రమాలను పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు వింజమూరు ఎంఆర్ఓ ఆఫీసుకి రావడం జరిగింది. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు అనేటువంటి పేరుతోటే పెద్ద మోసానికి తెరలేపినటువంటి టీడీపీ గవర్నమెంటు దాంట్లో భాగంగా ఉచిత ఇసుక అని చెప్పారు. ఉచిత ఇసుక అనేది ఇంతవరకు అందుబాటులోకి రానటువంటి పరిస్థితి. సూపర్ సిక్స్లో భాగంగా దీపావళికి అందరికీ సిలిండర్లు ఇస్తానని చెప్పి అదే సిలిండర్లని మీరు ముందు డబ్బులు పెట్టి కొనుక్కోండి, తర్వాత మేము ఇస్తామని చెప్పారు. అది పెద్ద మోసము. అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ కూడా అంతకుముందు వచ్చినప్పుడు అట్లాగే మీరు అమౌంట్ పెట్టి కొనుక్కుంటే మేము అమౌంట్ వేస్తామనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని తీసుకొని లాస్ట్కి ఐదు రూపాయల కాడికి వచ్చి ఆపేసినటువంటి పరిస్థితి. ఈ గవర్నమెంట్ కూడా ప్రజలను అదేవిధంగా మోసం చేసేదానికి తెరలేపింది. ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేయకుండా ముందు పోయిన ఆయన దొంగ, వెనకొచ్చిన ఆయన దొంగ అంటూ వీళ్ళు ఒకరినొకరు వీళ్ళు తిట్టుకోవడమే సరిపోతుంది తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా సంక్షేమ కార్యక్రమాలు చేయడం లేదు. అదేవిధంగా పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలతోటే ఈరోజు ఎప్పుడో వాడినటువంటి కరెంటుకి ఈరోజు బిల్లు వేసేటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. ఆ విధంగా ప్రజల మీద, పేద ప్రజల మీద ఎక్కువ భారాలు మోపేదానికి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సన్నద్ధం అవుతా ఉంది. దాన్ని వ్యతిరేకిస్తూ ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చి ఈ విధంగా ప్రజల మీద భారాలు వేయొద్దు అని చెప్పేటువంటి కార్యక్రమంగా మేము సిపిఎం పార్టీగా నిరసన కార్యక్రమాలు తెలియజేసి ప్రజలందరినీ చైతన్యవంతులను చేసి, అదేవిధంగా వీళ్ళు వెనక్కి తగ్గకుండా ఇదే ఒరవడి కొనసాగిస్తే ఉద్యమించి వీళ్ళని ఆపేదానికి కూడా మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహాకార్తీక దీపోత్సవ కార్యక్రమం. ఆరు గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. ఏడు గంటలకు నూట ఎనిమిది తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.